గారు, ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్, యువ నాయకుడు, స్ఫూర్తిదాత, మీ అందరికీ ఆదర్శంగా ఉండేటువంటి మంచి యువకుడు, యంగ్స్టర్ అయినటువంటి ఒడితల ప్రణవ్ బాబు గారు. అదేవిధంగా నేడు మనందరి సమక్షంలో ప్రమాణ స్వీకారం చేసినటువంటి హుజురాబాద్ మార్కెట్ కమిటీ నూతన పాలక వర్గం అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆహుతులందరికీ కూడా మరొకసారి పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇవాళ ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి పాలక వర్గం ఏదైతే ఉందో, అసలు మనము దేనికి నియమింపబడ్డాము, ఎందుకొరకు నియమింపబడ్డాము, ఎవరి చేత నియమింపబడ్డాము, ఈ మూడు అంశాలు తప్పకుండా మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఏదైతే మనము నియమించబడ్డటువంటి, మనం నిర్వహించవలసినటువంటి విధులు, బాధ్యతలు ఏదైతే ఉన్నాయో పక్కదారి పట్టకుండా సక్రమంగా రైతులకు చేదోడు వాదోడుగా ఉండి అనునిత్యం వారికి బాసటగా నిలిచి మనను నియమించబడినటువంటి ప్రభుత్వానికి మంచి పేరు వచ్చే విధంగా మనమంతా వ్యవహరించాల్సిందిగా నేను నూతన పాలక వర్గాన్ని కోరుతా ఉన్నాను. పుట్టినరోజు పండగే అందరికీ, పుట్టింది ఎందుకో తెలిసేది ఎందరికో. ఈ సినారే గేయము ఒకసారి స్ఫురణకి తెచ్చుకోవాలి. కాబట్టి ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత అప్పటికే అతలాకుతలమైనటువంటి ఆర్థిక వ్యవస్థ, ఆర్థిక మాంద్యములో కొట్టుమిట్టాడుతున్నటువంటి వ్యవస్థను ఒక గాడిన పెట్టి తన సహచర మంత్రివర్గము సభ్యులతో అందరితో కలిసి మెలిసి ఒక సమష్టి నిర్ణయాలు తీసుకొని ఇవాళ ప్రభుత్వ యంత్రాంగాన్ని ఏకతాటి మీద నడుపుతున్నారంటే నిజంగా అది కాంగ్రెస్ పార్టీ యొక్క గొప్పతనం అని సందర్భంగా చెప్పక తప్పదు. చాలామంది అన్నారు రేవంత్ రెడ్డి గారంటే ఇతర సీనియర్ మంత్రులకు పడుతుందో పడదో అని, కానీ తన ఒక విచక్షణాపూరితమైనటువంటి జ్ఞానంతో ఇవాళ సహచర మంత్రి వాళ్ళ ఆలోచనలు పంచుకొని ఇవాళ రైతాంగముతో పాటు అన్ని వర్గాల ప్రజల బాగోగులు చూస్తున్నటువంటి తరుణం ఇది. దయచేసి అక్కడక్కడ చిన్నగా గునుగుళ్ళు వినిపించినా ఏడాది కాలములోనే ప్రగతితో పాటు సంక్షేమ కార్యక్రమాలు, ఉచిత బస్సు సౌకర్యము, అదేవిధంగా 18,000 కోట్ల రూపాయలు 22 లక్షల మంది రైతులకు ఏకబిగిన రుణమాఫీ చేసినటువంటి కార్యక్రమము. అదే కాదు, ఉచిత విద్యుత్తును అందిస్తున్నటువంటి డొమెస్టిక్ విషయంలో కూడా ప్రతి అంశము. అంటే మరి చాలామంది ఈ ప్రభుత్వం ఎన్నాళ్ళు నడుస్తుంది, ఆర్థిక మాంద్యం ఉంది కదా, లోటుపాట్లు ఉన్నాయి కదా, నడుపుతారా అనేటువంటి ఒక మీమాంసలో పడ్డటువంటి సందర్భం లోపల ఇవాళ ముఖ్యమంత్రి గారు ఒక మంచి దృక్పథముతోటి ఇవాళ ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి సందర్భం. కాబట్టి మనం కూడా కాంగ్రెస్ పార్టీ పేరు కాపాడే కొరకు, మన ముఖ్యమంత్రి గారి పేరు కాపాడే కొరకు రానున్న 10 కాలాల పాటు ఈ పార్టీ అధికారంలో ఉండే విధంగా మనమంతా కలిసి కట్టుగా సమష్టిగా కృషి జరిపి ఈ ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చే విధంగా మనమంతా ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ, హుజురాబాద్ మార్కెట్కు గౌరవ దివంగత ముఖ్యమంత్రి అయినటువంటి రాజశేఖర రెడ్డి గారు వచ్చినటువంటి సందర్భం ఇదే వేదిక మీద ఉండి మాట్లాడినారు. ఆనాడు ఒక మాట అన్నారు, చాలా మంది ఇక్కడ తెలుసో తెలియదో. ఒక వ్యక్తి లేచి ఆనాడు ఆదర్శ రైతుల విషయంలో మీ వాళ్ళనే పెట్టుకుంటారా అని అన్నాడు. అంటే మా వాళ్ళు మాత్రం రైతులు కాదా అనే సందర్భం ప్రశ్నించిన సందర్భము. ఆనాటి ఆయన ఒక మహారాజు, ఆయనే రైతు, నిజమైనటువంటి నాయకుడు. కాబట్టి ఆయన ఆదర్శం లోపల, ఆయన స్ఫూర్తితో లోపల, ఆయన స్ఫూర్తితోటి వల్ల మన ముఖ్యమంత్రి వారి మంత్రివర్గ సహచరులంతా కూడా రైతాంగాన్ని ఆదుకోవాలనేటువంటి ఒక గొప్ప దృక్పథంతో పనిచేస్తున్నటువంటి తరుణంలో ఈ రైతు ప్రభుత్వాన్ని మనమంతా ఆశీర్వదించి, ఈ పాలక వర్గాన్ని కూడా ఆశీర్వదించి ముందుకు నడపవలసిందిగా ఈ సందర్భంగా మనవి చేస్తూ, మంత్రి గారి ఆదేశం ఎక్కువ తక్కువ నువ్వు మాట్లాడకయ్యా అని అన్నారు కాబట్టి నేను ఇంతటితో ముగిస్తా ఉన్నాను. జై హింద్.